హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే స్టవ్ క్లీనింగ్ అండి. మరి మనం వంట చేసేటప్పుడు ఎంత సంతోషంగా చేస్తామో స్టవ్ క్లీన్ చేసేటప్పుడు అంత ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా స్టవ్ క్లీన్ చేసుకోగలిగితే చక్కగా మనం వారం వారం స్టవ్ క్లీన్ చేసుకోగలుగుతాం కదా. అందుకోసమనే ఈరోజు నేను ఈ వీడియోలో అయితే మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే నేను చూసారా స్టవ్ అంతా ఎంత జిడ్డుగా ఉందో. నేను డైలీ క్లీన్ చేస్తానండి, కానీ మనం వారానికి ఒక్కసారైనా డీప్గా క్లీన్ చేసుకుంటే మనకి వారం అంతా కూడా స్టవ్ నీట్గా ఉంటుంది. అయితే నేను ప్రతిరోజు క్లీన్ చేస్తాను, కానీ వారానికి ఒక్కసారి మాత్రం నేను డీప్ క్లీన్ చేస్తాను. ఇక్కడ నేను వంట సోడా తీసుకున్నానండి. వంట సోడా మీకు అందరికీ తెలుసు కదా, మనం వంటల్లో వేసుకుంటాము. అది అది తీసుకొని నేను స్టవ్ మీద మొత్తం అంతా కూడా జల్లుకుంటున్నాను. ఎందుకంటే ఇది జిడ్డు లేకుండా చేస్తుంది మనకి. ఈ వంట సోడా అనేది వంట సోడాతో మనం క్లీన్ చేసినప్పుడు స్టవ్ మీద ఉన్న జిడ్డు అంతా కూడా పోయి స్టవ్ మీద మనకి ఎటువంటి జిడ్డు లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను వంట సోడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా స్క్రబ్ తోటి అదంతా కూడా నేను రఫ్ చేస్తున్నాను. ఇలా స్క్రబ్తో మనం చేసినప్పుడు ఆ స్టవ్ మీద ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా మనకి పోతుందన్నమాట. సో అలాగా నేను మొత్తం అంతా కూడా వాటర్ తోటి నేను మొత్తం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా అయిన తర్వాత నేను ఒక లిక్విడ్ అయితే
క్లీన్ చేయడానికి
ఇస్తానండి. ఇక్కడ స్పాంజ్తో మొత్తం స్టవ్ అంతా కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వంట సోడాతో మనం క్లీన్ చేసిన తర్వాత ఆ జిడ్డు ఏదైతే ఉందో ఆ జిడ్డు అంతా పోవడానికి ఇలాంటి స్పాంజ్ ఒకటి తీసుకొని స్పాంజ్తో మొత్తం స్టవ్ అంతా కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ నేను కొంచెం తీసుకుంటున్నాను. ఆ లిక్విడ్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత స్క్రబ్తో అయితే మొత్తం స్టవ్ అంతా కూడా నేను క్లీన్ చేయబోతున్నాను. చాలా తక్కువ అంటే తక్కువ తీసుకొని దాంతోనే నేను స్టవ్ అంతా చాలా నీట్గా అయితే క్లీన్ చేయబోతున్నాను. మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చాలా అంటే కష్టం లేకుండా చాలా ఈజీగా తొందరగా అయితే స్టవ్ క్లీనింగ్ అయిపోతుంది. ఇక్కడ మొత్తం స్టవ్ అంతా కూడా ఈ లిక్విడ్తోనే నేను క్లీన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనకి గ్లాస్ స్టవ్ అనేది పైన అంటే కౌంటర్ గ్లాస్ ఉండేది ఏంటంటే త్వరగా జిడ్డు అయిపోతుంది. అలా అని మనం సిల్వర్ పీచు కానీ ఇంకా దేంతో కూడా మనం క్లీన్ చేయకూడదు. ఎందుకంటే ఆ పైన అంతా కూడా మనకి స్క్రాచెస్ పడిపోతాయి. అప్పుడు చూడడానికి స్టవ్ అంత నీట్గా అనిపించదు. కాబట్టి మనం సిల్వర్ పీచ్ యూజ్ చేయకుండా ఓన్లీ స్క్రబ్తోనే మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ కింద కూడా అంటే పాలు కానీ
ఏమైనా పొంగిపోతాయి కదా,
స్టవ్ కింద అదంతా కూడా వెళ్ళిపోయి ఒక బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మనం శుభ్రంగా ఆ స్టవ్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇల్లుని నీట్గా ఉంచుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకి ఎటువంటి రోగాలు కూడా మన దగ్గరికి రాకుండా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా స్టవ్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే ఇక్కడ మొత్తం అంతా స్క్రబ్ చేసేసిన తర్వాత నేను ఇంకా బర్నర్స్ అలాగే స్టవ్ చుట్టూ ఉంటాయి కదా ప్లేట్స్, అవన్నీ కూడా నేను తీసేసి ఒక పళ్ళెంలో అయితే వేసి కొంచెం లిక్విడ్ వేసి కొంచెం హాట్ వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఈ ఈ లోపు అవి కొంచెం నానిన తర్వాత వాటిని నేను క్లీన్ చేస్తాను. ఇక్కడైతే అంటే లిక్విడ్తో స్క్రబ్ చేసేసిన తర్వాత స్పాంజ్తో అయితే మొత్తం అంతా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసినప్పటికే చూడండి స్టవ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. మనకు ఆల్మోస్ట్ స్టవ్ అంతా కూడా మనకి నీట్గా అయిపోయింది. కాబట్టి ఇలా మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఖర్చుతోనే మనం వారం వారం స్టవ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని మొత్తం అంతా స్టవ్ అంతా కూడా తుడుచుకుంటున్నాను. తరువాత మనకి స్టవ్ కింద అంటే స్టవ్ పెట్టుకునే ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అది ఒకసారి వాటర్తో అయితే కడుక్కోవాలి మనం. ఎందుకంటే అక్కడ మనకి ఇంకా జిడ్డుగా ఉంటుంది. తర్వాత మనం వంట చేసేటప్పుడు చాలా పడిపోతాయి కదా, అవన్నీ స్టవ్ కిందకి వెళ్ళిపోయి ఒక బ్యాడ్ స్మెల్ లాగా వచ్చి అక్కడంతా కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాటర్తో అయితే అదంతా కడిగేసుకున్నాను నేను. ఆ తర్వాత చూడండి స్టవ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఒక డ్రై క్లాత్ పట్టుకొని మొత్తం అంతా కూడా తుడిచేసుకున్నాను. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇక్కడైతే నేను కాలిన్తో మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేస్తున్నాను. ఇలా మనం కాలిన్తో క్లీన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంకా స్టవ్ మీద ఏమైనా జిడ్డు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా మనకి అదంతా కూడా పోయి స్టవ్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుందండి మనకి. ఇలా మనం ఒక్కసారి ఇలా చేసుకుంటే మనకి వారం అంతా కూడా స్టవ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఇంకొక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఆ లోపలంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం అంతా కూడా మనకి వాటర్ ఏమైనా వెళ్ళిందేమో అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. చాలామంది అంటుంటారు ఫ్లేమ్ సరిగ్గా రావట్లేదు అని అంటుంటారు. ఎందుకంటే అండి మనం స్టవ్ క్లీన్ చేసేటప్పుడు దాని లోపలికి ఏమైనా వాటర్ వెళ్తే మనకి ఫ్లేమ్ అనేది సరిగ్గా రాదు. అది విషయం చాలామందికి తెలీదు. కానీ ఇప్పటి వరకు నేను ఈ స్టవ్ అయితే త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, కానీ నాకు ఇలాంటి ప్రాబ్లం అయితే ఎప్పుడూ రాలేదు. చూసారా స్టవ్ ఎంత నీట్గా అనిపిస్తుందో, మనకి కొత్త స్టవ్లా కనిపిస్తుంది కదా. ఇలా వారం వారం కనుక మనం క్లీన్ చేసుకుంటే చక్కగా వారం అంతా మనకి చాలా నీట్గా ఉంటుంది. మనం హాల్ని బెడ్రూమ్ని ఎలా అయితే నీట్గా ఉంచుకుంటామో అలాగే కిచెన్ని కూడా మనం నీట్గా ఉంచుకోవాలి. అందులో ముఖ్యంగా స్టవ్ అయితే చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం డైలీ వంట చేసుకుంటాము కాబట్టి డైలీ ఏదో ఒకటి స్టవ్ మీద అయితే పడుతుంది కాబట్టి స్టవ్ని మనం డైలీ క్లీన్ చేసుకోవాలి. కానీ వారానికి ఒక్కసారి మాత్రం ఇలా డీప్ క్లీన్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత స్టవ్ మీద ఉన్నటువంటి బర్నర్స్, ప్లేట్స్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అవన్నీ కూడా ఒక క్లాత్తో అయితే తుడుచుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ అందులో వాటర్ ఉన్నా మనకి ఆ వాటర్ కూడా పోతుంది కాబట్టి మొత్తం ఒక క్లాత్తో అయితే మొత్తం తుడిచేసుకొని స్టవ్ అయితే నీట్గా అరేంజ్ చేసేసుకుంటున్నాను. మీరు చూడండి ఎంత మీ మీకు వీడియోలో చూస్తున్నప్పుడు కూడా తెలుస్తుంది కదా ఎంత నీట్గా ఉందో. నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందంతే. మనం వారానికి ఒక్కసారి ఒక అరగంట టైం తీసుకొని ఇలా స్టవ్ తీ స్టవ్ని మనం శుభ్రం చేసుకుంటే మనకి పని చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. చూసారు కదా నేను ఎంత ఈజీగా తక్కువ టైంలో స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. మనం ఇలా వారానికి ఒక్కసారి కనుక స్టవ్ క్లీన్ చేసుకుంటే మనకి వారం అంతా కూడా ఎక్కువగా మనకి పని అయితే ఉండదు. అయితే మనం ఇలా స్టవ్ని ఒకవేళ క్లీన్ చేయలేక క్లీన్ చేయకపోతే కనుక మనం రోజు వంట చేస్తాం కాబట్టి ఆ చుట్టూ చీమలు ఇంకా బొద్దింకలు ఇలా ఏవేవో చేరి మనం తినే ఆహార పదార్థాల్లో కూడా అవి చేరిపోయి మనకి చాలా రోగాలు అయితే వస్తాయండి. అందుకే ఎప్పుడూ కూడా మనం అన్ని స్టవ్ దగ్గర ఉన్న మొత్తం ఆ చుట్టూ అంతా కూడా ఆ ప్లాట్ఫామ్ కానీ స్టవ్ కానీ స్టవ్ కింద మొత్తం అంతా కూడా మనం శుభ్రం చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మనీ ప్లాంట్ అయితే అయితే ఇక్కడ స్టవ్ చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, మీకు సేమ్ కొత్త స్టవ్లా అయితే కనిపిస్తుంది కదా. కానీ త్రీ ఇయర్స్ అవుతుందండి స్టవ్ కొని. నేను రెగ్యులర్గా ఇలా క్లీన్ చేస్తాను కాబట్టి స్టవ్ ఎప్పుడు కూడా కొత్త దానిలాగే ఉంటుంది. ఇలా మనం ఎప్పుడూ క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు మనం శుభ్రంగా పెట్టుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. స్టవ్వే కాకుండా మనం కిచెన్ వేర్ అంతా కూడా ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలండి. గ్రైండర్ కానీ మిక్సీ కానీ అలాగే మనం షింక్ కానీ మొత్తం అంతా కూడా ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి శుభ్రం చేసుకొని ఉంచుకుంటే మనకి చూడ్డానికి కిచెన్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. అలాగే మనకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా ఎటువంటి రోగాలు కూడా మనకి రాకుండా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే మన ఛానల్లో ఒకరోజు అయితే నేను మొత్తం మా కిచెన్ టూర్ అంతా కూడా నేను చేసి వీడియో అయితే పెడతానండి. నేను కిచెన్ ఐటమ్స్ అన్నీ ఎలా క్లీన్ చేసి పెట్టుకుంటాను, ఎలా అరేంజ్ చేసుకుంటాను అదంతా కూడా నేను వీడియో అయితే చేస్తానండి. మరి ఈ వీడియోలో నేను చెప్పినటువంటి ఈ సింపుల్ టిప్స్ అయితే మీరు పాటించండి. క్షణంలో ఎలాంటి మురికి పట్టిన స్టవ్ అయినా కూడా మనం మెరిపించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.